ప్రియమైన దేవుని బిడ్డలారా, మనను దేవుడు ఒక సీజన్ కొరకు భక్తి చేయమని మనను పిలవలేదు. It is a life long process, commitment, dedication, జీవితాంత గూర్చిన ప్రతిష్టత. ఏదో ఐదు రోజులు, పది రోజులు, వారం రోజులు, నో నో నో. ప్రియమైన మన దేవునికి ప్రభావము, మహిమ జీవితాంతం రావాలి. అందుకొరకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. జడివానైనా, సుడిగాలి అయినా, ఉవ్వెత్తున ఎగిసి వచ్చిన కెరటాల్లోనైనా, సముద్ర తరంగ కెరటాల వలె పరిస్థితులు వ్యతిరేకంగా, సమస్యలు మనకు వ్యతిరేకంగా రేకెత్తించినప్పుడు వాటిలో కొట్టుకొని పోవడానికి, అవి కొట్టినా, అవి కొట్టినా, అవి కొట్టినా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు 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 వెలిగించిన దీపం ఎలాంటి పరిస్థితుల్లో అయినా మన జీవము అనే మన జీవము అనే దీపమైన ఆరిపోవచ్చు, కానీ ఆయన మండించిన ఆత్మ దీపము ఎప్పుడూ ఆరిపోకూడదు.